Welcome to one T V news. Cine ఇండస్ట్రీలో ఎప్పటికప్పుడు హీరో హీరోయిన్లు మారుతూ ఉంటారు. కొందరు ఎక్కువ కాలం సినీ రంగంలో కొనసాగగా మరికొందరు మాత్రం అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ ఎవరు టాప్ అన్నది ఒక చిన్న లుక్ వేద్దాం పదండి. అయితే దేశం మెచ్చిన బ్యూటీల్లో బాలీవుడ్ భామల కంటే ఎక్కువగా తెలుగు హీరోయిన్లే ఉండడం గమనార్హం. ఐదుగురు బాలీవుడ్ భామలు టాప్ టెన్లో ఉండగా మరో ఆరుగురు టాలీవుడ్ బ్యూటీలే టాప్లో నిలిచి ట్రెండ్ సెట్ చేశారు. టాప్ టెన్ హీరోయిన్ల లిస్టులో మొదటి స్థానంలో సమంత నిలిచింది. సినిమాలు చేయకపోయినా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ట్రెండింగ్లో నిలుస్తుంది ఈ భామ. టాప్ టూలో బాలీవుడ్ క్యూట్ బ్యూటీ ఆలియా భట్ నిలిచింది. త్రిబుల్ ఆర్ సినిమాతో తెలుగువారికి కూడా పరిచయమైంది ఈ భామ. ఈ సినిమాతోనే గత ఏడాది టాప్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. ఇక టాప్ త్రీలో దీపికా పదుకొనే నిలిచింది. ఇటీవల జవాన్ సినిమాలో అతిథి పాత్రలో నటించిన ఈ భామ కుర్రకారు మదిలో స్థానం సంపాదించుకుంది. అలాగే టాప్ ఫోర్లో కాజల్ అగర్వాల్ నిలిచింది. తాజాగా ఈ ముద్దుగుమ్మ కాజల్ కార్తిక సినిమాతో రాగా ఆశించిన స్థాయిలో హిట్ కొట్టలేకపోయింది. కానీ తన క్రేజ్ పడిపోకుండా తెగ రచ్చ చేస్తోంది. ఇక ఐదో స్థానంలో కత్రినా కైఫ్ నిలిచింది. ఈ భామ ఇటీవల టైగర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ ఆశించిన స్థాయిలో ఈ సినిమా ఆడలేదు. అయినా కత్రినా సీన్స్ కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక టాప్ సిక్స్ లో రష్మిక నిలిచింది. ఇటీవలే యానిమల్ తో ట్రెండ్ సెట్ చేసింది ఈ భామ. ఇక టాప్ సెవెన్ లో నయనతార నిలిచింది. గత ఏడాది అన్నపూరాణి సినిమాతో సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈమె అనేక వివాదాలు ఎదుర్కొంది. చివరిగా సారీ కూడా చెప్పింది. ఇక టాప్ ఎయిట్ లో త్రిష నిలిచింది. ఈ మధ్య చాలా సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంటూ అందరినీ మెస్మరైజ్ చేసింది ఈ బ్యూటీ. ఇక టాప్ నైన్లో కీర్తి సురేష్ నిలిచింది. దసరా సినిమాతో వచ్చి సూపర్ డూపర్ హిట్ కొట్టిన ఈ భామ జయం రవితో కలిసి సైరన్ అనే సినిమా చేసింది. ఇటీవలే ఓటీటీలోకి వచ్చి తెగ హల్చల్ చేస్తోంది. ఇక టాప్ టెన్లో కృతి సనన్ నిలవగా గత ఏడాది ఆదిపురుష్ సినిమాతో గణపత్ చిత్రంలో నటించిన ఈమెకు పెద్ద ఎత్తున ఫ్యాన్స్ ఉన్నారు. ఇవి ఇవాల్టి మూవీ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వన్ టీవీ న్యూస్, ప్రతిక్షణం ప్రజల పక్షం. Signing off, this is Bindu.